బంపర్ ఆఫర్ కదా, మామూలు ఆఫర్ కాదు, బంపర్ ఆఫరు. ఎంతోమందికి ముఖ్యం. ఒకడన్నా నీ పాపాలు నేను మోస్తానని అన్నోడు ఉన్నాడా? ఒక్కరన్నా నీ పాపాల కోసం ఇదిగో నేను ప్రాణం పెట్టాను అన్నోడు ఉన్నాడా? లేడు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఇదిగో నీ పాపముల కొరకు నేను నా ప్రాణం పెట్టి తిరిగి లేచానని మనల్ని పిలుస్తున్నాడు ఆయన. ఇంత అద్భుతమైనటువంటి రక్షణ, ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే ఎట్ట తప్పించుకుంటాం? కొంతమంది అంటారు, నా భార్య ఒప్పుకోవట్లేదు అన్నయ్య, అందుకని నేను ఇప్పుడు పొందను అంటాడు. రేపు చస్తే నరకం నుంచి నీ భార్య కాపాడితే మానుకో, ఆమెకే దిక్కు లేదు, ఆమెకే దిక్కు లేదు, నిన్నెట్ట కాపాడిద్దే? గ్యారంటీ? నా భర్త ఒప్పుకోవట్లేదు అందుకని నేను పొందనంటే రేపు చస్తే నరకం నుంచి ఆయన కాపాడతాడా? దేవుడి విషయంలో, రక్షణ విషయంలో ఎవరి నిర్ణయం వాళ్ళదే. ఇక్కడ దేవుని విషయం దగ్గరకు వచ్చేటప్పటికి తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, భార్య, భర్త, పిల్లలు, తల్లులు, వీటన్నిటికంటే నెంబర్ 1లో దేవుడే ఉండాలి. ఏయ్ నేను నీ భార్యనే అంటే నీకంటే ముందు నాకు దేవుడు. ఏయ్ నేను నీ భర్తనే, నీకంటే ముందు నాకు దేవుడు. నీ భర్తనే, భర్త అయితే సత్య కాపాడతావింది, సావకుండా ఆపుతావా చెప్పు? చక్కగా నేను చచ్చానంటే ఇంకో పెళ్లి చేసుకుంటావు, దుర్మార్గుడా, నీ బతుకు నాకు తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా లోలు ఏడుతావు, ఇంకో నా లోలు పోతే సంబంధాలు దేవులాడుకుంటావు, కాపాడతావు నువ్వు నన్ను? ఎచ్చులు పడుతున్నావు, నోరు పోయి. దేవుడి విషయంలో నాకు అడ్డు పెడితే ఊరుకోను. ఇంకా నేను ఎక్కడన్నా తప్పులు చేసినా, ఏదన్నా ఏ నోరు జారినా, ఏ తేడా వచ్చినా ఇక నువ్వు నన్ను ఏమైనా చేయొచ్చు. దేవుడి విషయంలో మాత్రం ఎవరిని లెక్క చేయను. నా ఆత్మరక్షణ నాదే అనే దమ్ము ధైర్యం ఉండాలి. ఇక్కడ మొహమాటాలు పనికిరావు. కులపోళ్ళు ఒప్పుకోరు, మతపోళ్ళు ఒప్పుకోరు, సత్య బొందలగడ్డలో స్థలం ఇయ్యరు, మంచం ఇయ్యరు, మోసుకెళ్ళే మంచం పెట్టి ఇయ్యరు. ఈ ఇట్లాంటి సెంటిమెంట్లన్నీ తీసి దెబ్బలో కొట్టాలా. అర్థమైందా? తెగించాలా. ఎందుకంటే కడుక్కోకపోతే, పాపాలు కడుక్కోకపోతే ఆంతులు ఉంటాయి. మరి ఆ తట్టెడు పాపాలను ఎత్తిన పెట్టుకుని రేపు అక్కడికి పోతే తీర్పు ఎవడు కాపాడుతాడు? కులపోళ్ళు వచ్చి కాపాడతారు, వాళ్ళకే దిక్కు లేదు.
కులపోడైనా మతపోడైనా మనం బాగుంటే ఎవడన్నా వచ్చి పలకరిస్తాడు. ఇక్కడ మనం అప్పుల పాలై ఇబ్బందులు పడుతుంటే ఒకడు కనపడ్డావు, కనపడతారా? మన నానా బాధలు పడి నానా అగచాట్లు పడుతుంటే ఎవడొచ్చి కాపాడుతాడు? ఏ కులపోడు వచ్చి కాపాడుతాడు? ఏ మతపోడు వచ్చి కాపాడుతాడు? కాబట్టి ఇట్లాంటి సెంటిమెంట్లు పెట్టుకొని ఎవరు వెనక్కి తగ్గినా రేపు జడ్జిమెంట్లో బలవుతారు. దేవుడు ఉచితంగా ప్రేమతో పిలిచి ఇచ్చిన రక్షణ నిర్లక్ష్యం చేసుకోవద్దు. వరుసగా చెప్పండి, బాప్తీసం పొందినవాడు ఏమేం చేస్తున్నాడు? క్రీస్తులోకి ముంచబడుతున్నాడు. బాప్తీసం పొందినవాడు పాపాలు కడిగేసుకుంటున్నాడు. బాప్తీసం పొందినవాడు యేసు నా ప్రభు అని, ఆయనే నా రక్షకుడని బహిరంగ సాక్ష్యం ఇస్తున్నాడు. యేసు నామములో బాప్తీసం పొందినవాడు తన విశ్వాసాన్ని క్రియ ద్వారా వ్యక్తం చేస్తున్నాడు. యేసు ప్రభు నామమందు బాప్తీసమం పొందినవాడు పాపముల నుండి క్షమాపణ పొందుతున్నాడు, పాప క్షమాపణ పొందుతున్నాడు. ఇంకా చెప్పాలంటే బాప్తీసమం పొందినవాడు పాత జీవితంలో చనిపోయి క్రొత్తగా జన్మిస్తున్నాడు. అది కూడా రాస్తుంది బైబిల్లో, తీతు పత్రికలో. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే బాప్తీసమం. పాత జీవితంలో చనిపోయి క్రీస్తు యేసునందు క్రొత్తగా జన్మిస్తున్నాడు. అదే నికోదేముతో చెప్పింది, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడడు, దేవుని రాజ్యంలో ప్రవేశించడని నిశ్చయంగా నీతో చెప్తున్నాను అన్నాడు. క్రొత్త జన్మ అనుభవం బాప్తిస్మం ద్వారా. Praise the Lord. ఈ బాప్తిస్మం పొందడానికి ముందు మారు మనసు పొందాలి. అంతకుముందు ఏ అపవిత్ర క్రియల్లో, ఏ అక్రమ క్రియల్లో, ఏ వ్యర్థమైన వాటిని వెంబడిస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి ప్రభు వైపుకు తిరగాలి. అర్థమైందా? ఇంతకుముందు నడిచిన వాటన్నిటికీ వీపు చూపించి ప్రభువుకి ముఖం చూపించాలి. అర్థమైందా? పాత క్రియలు, పాత భక్తి, పాత విశ్వాసం, వీటన్నిటికీ ఏం చూపించాలి? వీపు. అంటే ఏంటి? వాటి వైపు నుంచి ప్రభు వైపునకి మళ్ళుకోవాలి. సగం అది సగం ఇది కాదు, కంప్లీట్ మళ్ళుకోవాలి. అలా మళ్ళుకొని మారు మనసుని ప్రకటించి బాప్తీసం పొందాలి. ఎట్టబడితే అట్లుండి మళ్ళా బాప్తీసం కాదు, మారు మనసు పొందాలి, ఒక తీర్మానం చేయాలి. వ్యసనాల్లో ఉన్నావా, ఇంకా దాని జోలికి పోకూడదు. నా ప్రభు చిత్త ప్రకారం బ్రతకాలి. ఇప్పటిదాకా ఓన్ డైరెక్షన్లో నడిచాను, ఇక నుంచి నా ఓన్ డైరెక్షన్ కాదు, నా ప్రభు డైరెక్షన్లో నడుస్తాను, నా ప్రభు మార్గంలో నడుస్తాను. ఈ ఊపిరి ఉన్నా పోయినా చచ్చేంత వరకు నా ప్రభువే నాకు దేవుడు. ఇంకా ఎవరికి సాష్టాంగపడేది లేదు, ఎవరికి మొక్కేది లేదు, ఎవరి దగ్గర చేతులు జాపేది లేదు, నా ప్రభు దగ్గరే. Praise the lord, హల్లెలూయా. అంతే.
మొదలైన తీర్మానాలు చేయాలి. ఇంతకుముందు 2 కుంపట్లు ఉన్నాయనుకో, ఇక ముగింపు చెప్పాలి. 2 కుంపట్లు అంటే అర్థం ఉందా తెలుసా మీకు? చట్టబద్ధంగా భార్య, ఇల్లీగల్గా ఎట్లాంటి అక్రమ సంబంధాలు చేసేసేయాలి. అపవిత్రతను విసర్జించాలి. ఎందుకంటే ఇక నుంచి నువ్వు దేవుని నివాసం. ఎప్పుడైతే బాప్తీసంతో కడగబడతావో దేవుని పరిశుద్ధాత్మ నీలోనికి నాలోనికి వచ్చి నివాసం ఉంటాడు. నేను చెప్పానా? వాక్యమే. చూడు అపోస్తల కార్యము 2:39-40 చూడు.
38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం
చాలామందికి బాప్తీసం గురించి తెలియదండి సరిగా, అందుకే మొత్తం వర్ణించి చెప్తున్నాను నేను.
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
పొందండి. అది లెక్క. ఎప్పుడైతే మనం కడగబడతామో మనలోనికి దేవుడు తన పరిశుద్ధాత్మను పంపుతాడు. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ తానే వచ్చి మన ఆత్మలో నివాసం ఉంటాడు. అర్థమైందా? బాప్తీసం పొందిన తర్వాత ఎవరు వస్తున్నారు నీలోనికి? నేను చెప్పానా వాక్యమా? అది పరిశుద్ధాత్మ తానే మనల్ని నివాసంగా చేసుకొని ఇక ఆయన ఉండి ఏలబోతున్నాడు. ఇక మనం దుష్టచర్యలు చేయకూడదు, అక్రమ మార్గాల్లోనికి వెళ్ళకూడదు, తప్పుడు జీవిత విధానాన్ని విడిచిపెట్టి ఒక క్రొత్త జీవితం, క్రొంగొత్త జీవితం, ఒక నూతన జన్మ అనుభవాన్ని మనం ఇక నుంచి సాధన చేయాలి. ఏవైనా తెలిసి తెలియని స్థితిలో అడుగులు జారితే వెంటనే ప్రభు వైపు మళ్ళీ క్షమాపణ అడుక్కొని, లోపాలు దిద్దుకొని, పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ప్రభు పాదాలను ఆశ్రయించి సరి చేసుకోవాలి. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ఇది బాప్తీసం యొక్క వివరణ.